నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ 1552 1552 ఈ సేవ రోడ్ మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పనిచేస్తాను. నేను మగవాళ్లకు సంబంధించినటువంటి వ్యాధులకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాను. మిత్రులు అడుగుతున్నారు tedanafil లేదా హనీమూన్ పిల్ గురించి చెప్పమని. ఈ tedanafil అనే దాన్ని రకరకాల పేర్లతో అమ్ముతుంటారు. సియాలిస్ అని, టడాలిస్ అని రకరకాల పేర్లు ఉంటాయి. ఇది 2.5 మిల్లీగ్రామ్స్ నుంచి 20 మిల్లీగ్రామ్స్ దాకా మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. దీనికి ఒక 1 అవర్ ముందు మనం సంసారం చేయడానికి ముందు వేసుకుంటే దాదాపు 36 అవర్స్ బాడీలో ఉంటుంది. అయితే 2.5 mg అనేది యూజువల్గా ఎరెక్షన్కు సరిపోదు, సంసారం చేయడానికి సరిపోదు. అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వగైరా ఉన్న వాళ్ళకు నెలల కొద్దీ కూడా ఇస్తాము. బట్ యూజువల్గా సంసారం చేయదలుచుకున్న వాళ్ళకు కనీసం 10 మిల్లీగ్రాములు తీసుకోవాల్సి వస్తుంది. ఈ 10 మిల్లీగ్రాముల ట్యాబ్లెట్తో పాటు డ్యూరాలాస్ట్ అని ఇంకొక ట్యాబ్లెట్ డపాక్సిటిన్ అంటారు, అది కూడా కలిపి తీసుకుంటే బోర్డు అంతా ఎంజాయ్ చేయొచ్చు. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా PDE5 inhibitors అనే గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ కిందకి వస్తాయి. దీని సైడ్ ఎఫెక్ట్స్ ముఖ్యంగా వెన్నులో నొప్పి, లో బ్యాక్ ఏక్ అంటారు. ఒక్కొక్కసారి సివియర్గా వస్తుంది, అందరికీ రాదు, బట్ కొద్దిమందికి మాత్రం చాలా సివియర్ బ్యాక్ ఏక్ ఉంటుంది. రెండోది కడుపులో తిప్పినట్టు అవ్వడము వగేరా ఉండొచ్చు. రేర్గా visual impairment, green red discriminate చేయలేకుండా ట్రాఫిక్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది మ్యాక్సిమం 24 అవర్స్లో 20 మిల్లీగ్రామ్స్ దాకా తీసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. ఇది one of the good drugs. A drug అయినా కూడా మీరు ఎంటీ స్టమక్లో తీసుకున్నప్పుడు మొత్తం అబ్జార్బ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, విస్కీ తాగేవాళ్ళు అన్నం తిన్నాక తాగితే దాంతో నిష రాదు. అలాగే ట్యాబ్లెట్ కూడా పూర్తిగా బాడీలోకి ఎక్కదు. కనుక సాధ్యమైనంత వరకు ఎంటీ స్టమక్లో తీసుకోండి. లక్కీలీ ఏంటంటే ఇది తిన్న తర్వాత కూడా చాలా వరకు అబ్జార్బ్ అవుతుంది. But most of the drugs తిన్న తర్వాత అబ్జార్బ్ కావు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ తప్ప ఎఫెక్ట్స్ చాలామందికి ఉంటాయి. ఎప్పుడైనా కూడా మందులు 50 to 60% పీపుల్కే పనిచేస్తాయి. మందులు పనిచేయనప్పుడు మీరు సర్జరీకి ఆప్ట్ చేసుకోండి. ఏం సర్జరీ అంటే, ఇప్పుడు ఎముకలు విరిగినప్పుడు ఎలా అయితే స్టీల్ రాడ్ వేస్తారో అంగంలో కూడా ఒక రాడ్ వేస్తాము. ఆ రాడ్ వల్ల అది గట్టిగా ఉంటుంది. అది గట్టిగా ఉండడం వల్ల సంసారం జరుగుతుంది. సో లెంత్ ఇమ్మెటీరియల్, ఎంత లెంత్ అనేది కాకుండా ఎంత స్ట్రాంగ్గా ఉన్నది అనేది ఇంపార్టెంట్. ఆ స్ట్రెంత్ కోసమని మనం ఒక రాడ్ వేస్తాము. ఇది జర్మన్ మేడ్ రాడ్.
పినైల్ ఇంప్లాంట్. దీన్ని మనం ఇలా వంచితే ఇలా వంగుతుంది, ఇలా పెడితే ఇలా వస్తుంది. దీనికి 500 గ్రాముల బరువు మోసేంత శక్తి ఉంటుంది. సో మీరు 500 గ్రాముల బరువు ఈజీగా ఇది మోయగలదు. దీన్ని మనం ఒక సాఫ్ట్ స్ట్రక్చర్లో పెట్టినప్పుడు అది కూడా మీకు అనుకున్న ఫలితం రానప్పుడు, మీకు కానీ మీ పార్ట్నర్ కానీ తృప్తిగా లేనప్పుడు కనీసం 5-6 సార్లు వాడాలి మ్యాక్సిమం డోసు. 6 సార్లు వాడినా, మ్యాక్సిమం డోసు వాడినా ఎవరికైతే ఎఫెక్ట్ రాదో వాళ్ళకు మాత్రమే సర్జరీకి రావాలి. నన్ను సారీ ట్యాబ్లెట్ పేరు చెప్పండి అని అడగద్దు. ఇవన్నీ కూడా షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్. మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్తో రాయించుకోండి. పొరపాటున ఒకవేళ వాళ్ళు మాకు తెలియదు ఏం ట్యాబ్లెట్ ఇవ్వాలో అని అంటే నేను డాక్టర్ గారికి చెప్తాను, ఆ డాక్టర్ గారు రాసి సంతకం పెట్టి ఇవ్వాలి. కనుక నాకు ఫోన్ చేసి సార్ ఇదే చెప్పండి నేను షాప్లో వెళ్ళి కొనుక్కుంటానని చాక్లెట్ లాంటిది కాదు. ఈ ట్యాబ్లెట్ ఇచ్చే ముందు మీ డాక్టర్ గారు మీ బీపీ చూస్తారు, మీ అంగం సైజు చూస్తారు, మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా కూడా, హార్ట్ ప్రాబ్లం ఉందా, అవన్నీ గమనించి ట్యాబ్లెట్స్ రాయాల్సి ఉంటుంది. కనుక మీరు ట్యాబ్లెట్ కొరకైతే నాకు ఫోన్ చేయకండి. నేను ఇలా చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే ఇట్లాంటి ట్యాబ్లెట్స్ ప్రపంచంలో ఉన్నాయి, మార్కెట్లో ఉన్నాయని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. కనుక డాక్టర్ లేకుండా కేవలం వీడియోనో లేకుంటే సోషల్ మీడియాలో చూసో మీరు ట్యాబ్లెట్స్ వాడుకోవద్దు. దాన్ని సెల్ఫ్ మెడికేషన్ అంటారు. ఒక్కొక్కసారి అది డేంజరస్ అవుతుంది.